ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇదే లైలా మూవీ ఈవెంట్ లో మన చిరంజీవి గారు వాళ్ళ వారసుడు గురించి చేసిన వ్యాఖ్యల గురించి చాలా బయట నెగిటివిటీ బాగా స్ప్రెడ్ అవుతుంది. దాని గురించి మీరేమంటారు?
ఆ నెగిటివిటీ మాట్లాడే వాళ్ళకి కాస్త బుద్ధి, బుర్ర, బుద్ధి, జ్ఞానము, ఇంగిత జ్ఞానం ఉంటే మాట్లాడారు. ఎందుకంటే చిరంజీవి ఏం మాట్లాడాడు? మనమేదో అమావాస్యకి అబ్దుల్ ఖాదర్ సంబంధం పెట్టినట్టు ఆయన మాట్లాడే దానికి ఇంకో సంబంధం లేని విషయాన్ని లింక్ పెట్టి ఆడవాళ్ళని ఇలాగా ఈ పిచ్చి మాటలు. ఆయన్ని ఆ ఫంక్షన్లో మాట్లాడింది మీ తా తాత ముగ్గురు భార్యలు ఇంకొకరు ఉన్నారేమో కూడా తెలియదు. ఆయన గురించి అనేవారు చిన్నప్పుడు, నాకు తెలియదు. చిన్నప్పుడు ఆ మీ తాత లక్షణాలు తెచ్చుకోబోక అనేవారు. కనుక నువ్వు సినిమా ఫీల్డ్లో నేను నేను చెప్తా, సినిమా ఫీల్డ్లో ఇలాంటి అవకాశాలు ఎక్కువ, కానీ మీ తాతను ఆశయంగా తీసుకోబాక, ఆదర్శంగా తీసుకోబాక అని చెప్పాడు. ఒక నిజంగా నిజాయితీగా చెప్పాడు. అదే మా తాత మీ తాతలు నేతులు తాగారా, ఆయన మూతులు వాసన చూడనా, అబద్ధాలు చెప్పలా, మీ తాతలు బూతులు చేశారు, ఆ బూతుల్ని మీరు అలవర్చుకోకండి అని నిజాయితీగా చెప్పాడు. ఆ నిజాయితీకి మెచ్చుకోవాలి. ఇవాళ తను సూపర్ స్టార్గా ఆ విషయం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక మెగాస్టార్గా మా తాత ఇలాంటి వాడు చెప్పాల్సిన అవసరం లేదు. మా తాత గొప్పవాడు, ఎవరు ఎవరు అడిగేవాళ్ళు మా తాత గొప్పవాడు అంతోడు ఇంతోడు అని చెప్పొచ్చు. కానీ మా తాత ఇలాంటి తప్పుడు పనులు చేశాడు, ఆ అలవాటు చేసుకొని నిజాయితీగా చెప్పాడు. మెచ్చుకోవాలి, దాన్ని మెచ్చుకోవాలి. వంశోద్ధారకుడు, వంశోద్ధారకుడు కాక వంశోద్ధారకుడు రాలు ఉందా మన కుటుంబ వ్యవస్థలో? అందరూ ఆడపిల్లలు పుట్టారు, ఇంట్లో ఆడపిల్లలు నిండుగా ఉన్నారు. ఆ ఆడపిల్లలు అనేక ఆడపిల్ల కావాలి, ఆడపిల్ల కావాలి, ఆ కోరిక బాగా తీరిపోయింది. కొడుకులు లేరు, మనవడు లేరు, అందరూ మనవరాలు మనవరాలు. సో ఒక మనవడు కావాలరా, ఒక ఈసారైనా కొడుకులు కనరా అని ఒక తండ్రి, ఒక తండ్రి అయినా ఒక తాత అయినా ఇంట్లో మన ఇళ్లలో సహజ సిద్ధమైన కోరిక. ఆడపిల్లలు ఎక్కువ ఉంటే కొడుకు కావాలని, కొడుకులు ఎక్కువ ఉంటే ఆడపిల్ల కావాలని కోరుకుంటారు. సహజ సిద్ధమైన కోరిక. అదే కోరిక అతను వెలిగించాడు. అందరు ఇంట్లో అంతా ఆడపిల్లలు చూస్తే అసలు నేను వార్డెను మొత్తం హాస్టల్ లాగా పది మంది ఆడపిల్లలు. సో ఎవరికైనా ఉంటుంది ఇన్ని ఆడపిల్లలు సంతోషం. కానీ మగపిల్లాడు కావాలి కదా. మగపిల్లాడు లెగసీ అంటే లెగసీ మన మగపిల్లాడు తీసుకెళ్ళాలి లెగసీ. త్రిపురనేని అంటే త్రిపురనేని మహారథి కొడుకు త్రిపుర కొడుకు అయితేనే త్రిపురనేని పెట్టుకోగలను, కూతురు అయితే నా అక్కకి పెళ్లి చేసాం, మా అక్క త్రిపురనేని కాస్త మండవ అయిపోలా, మండవ కూడా మండవాడు. సో ఇది ఆటోమేటిక్గా మన ఆనవాయితీ, మన సంప్రదాయం, మన పద్ధతి. ఆడపిల్ల పెళ్ళైనాక మెట్టినింటి వాళ్ళ ఇంటి పేరు తన ఇంటి పేరు అవుతుంది. అందుకని ఇల్లు ఆలు, ఇల్లాలు అని ఎందుకన్నారు? ఇల్లు ఆలించేది, పాలించేది.
అక్కడికి వెళ్ళినాక ఇల్లు నాలుగించేది పాలించేది ఆ ఇంటి పేరు ఆ ఇంటి పేరు ఆ పిల్లకి సొంతం అవుతుంది. అది మన ఆనవాయితీ, మన సాంప్రదాయం, మన సిద్ధాంతం, మన కుటుంబ వ్యవస్థలో ఉన్న ఒక నిగూఢమైన ఒక బంధం అది. దాన్ని ఆ పద్ధతిలో ఆయన అడిగాడు. మా నాన్నగారు ఉన్నారు, మా తాతగారికి మగపిల్లలు లేరు. ఈ రెండు పెళ్ళిళ్ళు, మూడో పెళ్ళికి ఎవరో చెప్పారు, మూడు పెళ్ళిళ్ళు అయితే మూడో పెళ్ళికి కానీ రెండు పెళ్ళిళ్ళు అయినాయి, ఆడపిల్లలే పుట్టారు, కొడుకు కావాలని కోరిక, ఇద్దరు భార్యలు చనిపోయారు. అప్పుడు ఎవరో ఆయన నీకు ఇద్దరు భార్యలు చనిపోయారు, ఆడపిల్లలు, మూడో పెళ్లి చేసుకో, పిల్లల కోసం చేసుకోవాలి, అయినా నీ జాతకం ప్రకారం మూడో పెళ్లి చే మూడో పెళ్లికే నీ కొడుకు పుడతారు అన్నారు. అప్పుడు ఆయన వద్దు, నీ ఇద్దరు భార్యలు చనిపోయారు ఇంకా చాలులే అనుకున్న ఆయన కూడా కొడుకు కోసం అని పెళ్లి చేసుకున్నాడు. కొడుకు పుట్టాడు మా నాన్న మూడో పెళ్లికి.
ఓకే.
కానీ కొడుకు అందరు కూతురు ఉన్నారు కానీ కొడుకు కావాలని కోరుకుంటారమ్మా, అలాగే కోరుకున్నాడు ఆయన. అందరు కూతురు ఉన్నారు, మనవరాళ్ళు అందరూ మనవరాళ్ళు ఇంటి మనవడు కావాలి, కావాలి లెగసీ మన కొణిదెల కొణిదెల చిరంజీవి, కొణిదెల
రామ్ చరణ్.
రామ్ చరణ్, నెక్స్ట్ కొణిదెల ఎవరు వస్తారు? ఈ పుట్టిన కూతురు కొణిదెల అవ్వదు కదా, చిన్నప్పుడు కొణిదెలే స్కూల్ వరకు, పెళ్ళైనాక ఆ ఇంటి పేరు వెళ్ళాలి కదా.
అవునవును.
ఇప్పుడు రామ్ చరణ్ వైఫ్ కొణిదెల అవుతుంది కదా, కొణిదెల ఇంటి పేరు కొణిదెల అవుతుంది కదా రామ్ చరణ్ వైఫ్ అయినా.
అయితే అవునవును.
చిరంజీవి గారి వైఫ్ కొణిదెల అయింది కదా, అల్లు అల్లు వాళ్ళ ఇంటి కూతురు చిరంజీవి గారి వైఫ్ అల్లు రామలింగయ్య గారి కూతురు. మరి అల్లు రామలింగ అల్లు కాదుగా కొణిదెల, కొణిదెల అయిందిగా అమ్మాయి. ఇప్పుడు ఇది మన కుటుంబ వ్యవస్థలో ఉన్న ఒక విధానం అది. మన కుటుంబ దీంట్లో కొంతమంది ఏం ఎందుకు పెంచుకోవాలి, మేము పెంచుకో అంటే పెంచుకో, ఊరంతా ఒకసారి ఉల్లిపోతుంది, ఆ విభాగం ఎప్పుడు ఉంటారు. వితండంగాను ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకోవాలి రూలా, అది ఒక ఫైవ్ పర్సెంట్ వాళ్ళ లెక్క కాదు. ఆ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ ప్రాతిపదిక కాదు, వాళ్ళేమి సూచిక కాదు.
ఓకే.
నూటికి తొంభై మంది నడుస్తున్న విధానం మన దేశంలో. మన కుటుంబ వ్యవస్థకు విలువ. అందుకనే ప్రపంచ దేశాల్లో ప్రపంచ దేశాల్లో మన కుటుంబ వ్యవస్థకు అంత విలువ ఎందుకుందంటే ఇలాంటి ఈ బంధాలు ఒకదానికి ఒకటి అలా పెట్టి ఆ బంధాల్ని గట్టి మెయింటైన్ చేయడంలో కుటుంబ వ్యవస్థ అంటే భారతదేశం. మన అమెరికా లాగా ఫారిన్ కంట్రీ లాగా మీ అబ్బాయి నా అబ్బాయి మన అబ్బాయితో ఆడుకుంటున్నాడని దౌర్భాగ్యం కల్చర్ మనకు లేదు. లేకపోవడానికి కారణం ఈ వ్యవస్థలో ఇలాంటి పటిష్టమైన కొన్ని కొన్ని ఉండబట్టే.
ఓకే.
అందుకని ఆయన అన్నాడు లెగసీ కాపాడడానికి కొడుకు కావాలి కదా అని. చాలా ప్రతి ఇంటిలో ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ ఉన్న ఇంట్లో, మగపిల్లలు లేని ఇంటిలో, ఏ ఇంట్లో అయినా సహజ సిద్ధంగా మాట్లాడే మాట. ధనాన్ని ఏదో ఆడపిల్ల లెగసీ కాదా, ఏ పిచ్చి ఆడ కాదని అన్నాడు ఆయన. ఆడపిల్లలు ఉన్నారు కదా మగపిల్లలు కావాలని అన్నా.
అంటే ప్రతి ఒక్కరికి వారసుడి విషయంలో ఇది కామనే, కానీ అంటే ఇప్పుడు మనకి తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి హీరో అంటే ఫస్ట్ గుర్తొచ్చేది చిరంజీవి గారు. ఆయన్ని చూసి చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి ఆయన ఒక సినిమా ఈవెంట్ అంత ఈవెంట్ లో ఇలాంటి మ్యాటర్ తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు.
ఏమి ఇందులో ఏం మ్యాటర్?
భూత లేదా అపచారమా లేదా ఏమన్నా అధర్మమా ఏమిటని?
ఓకే. ఇంకొక విధంగా ఏమంటున్నారంటే సంబంధం లేకుండా అక్కడ జరిగే సిచ్యువేషన్ ఒకటి, ఈయన ప్రతిసారి అలానే చేస్తూ ఉంటారు చిరంజీవి గారు, సంబంధం లేని టాపిక్ మాట్లాడతారని కొంతమంది అంటూ ఉన్నారు.
సంబంధం లేదని వాళ్ళ దృష్టిలో, వాళ్ళకి ఇది అర్థం కాకపోతే వాళ్ళు కొడుకు కొడుకుని గురించి రెఫరెన్స్ వచ్చినప్పుడు, కొడుకు విషయం వచ్చినప్పుడు మనవాడి విషయంలో మాట్లాడాడు.
ఓకే.
ఈ దీంట్లో తప్పే ఉంటుంది. దాంట్లో ఏమన్నా బూతు మాట్లాడితే, తప్పుడు మాట మాట్లాడితే, అధర్ అధర్మంగానో ధర్మానికి పద్ధతికి విరుద్ధంగా మాట్లాడితే ఎందుకు మాట్లాడు? సహజ సిద్ధం అమ్మా. ఏ ఇంట్లో అయినా మాట్లాడే మాటలు ఇది. ఆడపిల్ల ఎక్కువ ఇంట్లో ఏ తండ్రి అయినా ఏ తాత అయినా ఏ అవ్వన్నా ఏ నాయనమ్మ మాట్లాడే మాటలే.
అదే ఏ ఇంట్లో అయినా ఉండేదే. ఈయన ఇంకొంచెం దాన్ని ఆడపిల్ల కొంచెం అవాయిడ్ చేసినట్టుగా ఇంకొంచెం పెంచారు కదా.
ఏ ఏం అవాయిడ్ చేశాడు ఎక్కడ మీరు అనుకుంటే సరిపోద్దా?
<laughs>
అవాయిడ్ ఎక్కడ చేశాడు ఆయన? కొడుకు కావాలంటే కూతురు వద్దని అర్థమా?
ఓకే.
వితండ పదార్థాలు తప్పితే కొడుకు కావాలి కొడుకు కానా అని అంటే కూతురు వద్దని అర్థమా? వద్దా వద్దని అర్థమా అని? రాణిగారి పెద్ద పెద్ద రాణిగారి బావ మంచివాడు అంటే చిన్న రాణి చెడ్డవాడు అని అర్థం అన్నమాట.
అంటే ఇప్పుడు మళ్ళీ కూతురిని కంటాడేమో అని భయమేస్తుంది అంటే వద్దు అనే కదా.
వికృ వికృత వికృత పదార్థాలు.
ఓకే.
అతను వద్దు అన్న మాట అల్లా, నాకు కొడుకు కావాలి, మనవడు మనవడు కావాలి, ఇంటింట్లో ఆడపిల్లలు ఉన్నారు, మగపిల్లాడు కావాలి, ఈసారి కూడా మగపిల్లాడు కనరా ఆడపిల్లలు కట్టాలని భయం వేస్తారు, మగపిల్లాడు కనరా అని అడిగాడు.
ఓకే.
అరే ఏ తండ్రి అయినా కోరుకునే మాట, ఇన్ని ఆడపిల్లలు ఉంటే మగపిల్లడు కావాలని, అదే మగపిల్లలు నిండుగా ఉంటే ఆడపిల్లలు కావాలని ఏ తల్లి అయినా కోరుకునే మాట, ఏ తల్లి అయినా అది సహజం.
ఓకే.
అది ఇంట్లో ఆడపిల్ల కనుక కొడుకు కావాలని కోరుకున్నాడు.
ఓకే.
ఇది వాడి కొడుకు కావాలని కోరుకుంటే కూతురు వద్దని అర్థం. కూతురు వద్దంటే అంతమంది పిల్లలు మనవరాళ్ళు ఎందుకుంటారు? ఈ పిచ్చివాగుడు విపరీత అర్థాలు తీసి, వికృత అర్థాలు తీసి, విషపర్థాలు తీసి, పని పాట లేని భాషాశూన్య భాషాశూన్యులు, భాషా జ్ఞానం లేని వాళ్ళు, మన కట్టుబాట్లు, మన యొక్క కుటుంబ వ్యవస్థ మీద అవగాహన లేని సన్నాసులు, మూర్ఖులు, మూర్ఖ శిఖామణులు, అర్ధజ్ఞానులు, అజ్ఞానులు వాగే సన్నాసి వాగులు.
ఓకే. ఓకే. దీన్ని కూడా రాజకీయ పరంగా తీసుకెళ్లి వాడుకుంటున్నారు. మన యాంకర్ శ్యామల గారు కూడా రియాక్ట్ అయ్యారు దీని గురించి. దాని గురించి ఏమంటారు?
సరే, శ్యామల రియాక్ట్ అవ్వడానికి శ్యామల పెద్ద కుడికి శ్యామల రియాక్ట్ లెక్క దాని ఒక లెక్క పెట్టుకోవాలంటే కానీ ఏదో అవుతా ఏదో నేను సైతం ఉన్నాను అనిపించుకుంటాను చెప్తే చిరంజీవి అన్న దాంట్లో ఏం తప్పు ఉందని మాట్లాడుతుంది పిచ్చివాగుడు, అదే పిచ్చివాగుడు.
ఓకే.
అందుకనే వీళ్ళు సినిమా వాళ్ళు రాజకీయాలకు పనికిరారు అనేది.
ఓకే.
వీళ్ళకి ఏం రాజకీయం అండి, రాజకీయము ఆ జీవితాలు, రాజకీయ మాటలు ఏం తెలీదు. ఉంది ఏదో వీళ్ళు వస్తే కెమెరా కెమెరా పెడతారు కానీ ఏదో వాడు నోటికి వచ్చి సొల్లు వాగుడు అవుతారు. ఏ చిరంజీవి మాట్లాడితే ఏం తెలుసు మాట్లాడుతాం నువ్వు, నీ కుటుంబ వ్యవస్థ గురించి తెలుసా శ్యామల? అసలు నువ్వు సరైన సవ్యమైన కుటుంబం గురించి తెలుసా నీకు? అడిగితే చాలా మొహం అక్కడ పెట్టుకోవాలి మళ్ళీ పిచ్చివాగులు ఎందుకు?
ఓకే. ఓకే. ఇదే ఈవెంట్ లో చిరంజీవి గారు జై జనసేన అని చెప్పేసి ఏవో పాతవి అంతా స్టోరీ లాక్కుని వచ్చారు. అంటే ఈయన కూడా ఏమన్నా రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఆయన మాట్లాడిన దాంట్లో ఆ రోజు ఫంక్షన్లో ఈ ఈ మాట కొంచెం చర్చించవలసిన మాట. ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడు, ఆయన కంపేర్ చేసి ఇది ప్రజాస్వామ్యం యొక్క రూపాంతరం చెందింది జనసేన అన్నాడు.
ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్.
ఎట్లా అంటాడు ఆ మాట? ఆయన ఏ లెక్కలో అన్నాడు? ఆయన దృష్టిలో ఏంటో ఆయన క్లారిటీ.
ఓకే.
ప్రజాస్వరా ప్రజారాజ్యం అనే పార్టీ చంద్రబాబును ఓడించడానికి రాజశేఖర రెడ్డితో చేతులు కలిపి జాయింట్గా రాజశేఖర రెడ్డి యొక్క ప్రోద్బలంతో రాజకీయ రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజకీయ క్రీడలో భాగమై నిలిచి చంద్రబాబును ఓడించడానికి ఉపయోగపడి ఆ తర్వాత కేంద్రంలో మంత్రి పదవి అనుభవించి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు చంద్రబాబు.
ఉమ్. ఉమ్. ఓకే.
దీనికి రివర్స్గా ఈ పురా దానికి రూపాంతరం అంటే మరి ఎట్లా ఉండాలి? మళ్ళీ తెలుగుదేశం ఓడించడానికి కదా పవన్ కళ్యాణ్ సహాయపడాలి.
ఉమ్, ఉమ్.
కాదే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశాన్ని గెలిపించడానికి, ఆ రోజు చిరంజీవి ఓడించడానికి
అవును.
ప్రజారాజ్యాన్ని పెడితే ఇవాళ తెలుగుదేశాన్ని గెలిపించడానికి ఈయన కష్టపడ్డాడు.
ఉమ్.
తెలుగుదేశాన్ని గెలిపించడానికి కష్టపడి కాంగ్రెస్ వాళ్ళని ఆయన కాంగ్రెస్ తోటి చేతులు కాంగ్రెస్ వాళ్ళు పంచులుడి తంతానన్నాడు పవన్ కళ్యాణ్.
ఉమ్.
అంటే ఏ ఏ రూపాంతరం అంటే ఎక్కడ రూపాంతరం? చివరికి ఆయన పార్టీని విలీనం చేశాడు కాంగ్రెస్లో. అలాగూ పవన్ కళ్యాణ్ విలీనం చేస్తాడు ఆ పార్టీని, అదేనా రూపాంతరం?
ఓకే.
దానికి సంకేతమైంది పవన్ కళ్యాణ్ రేపు సినిమా తనకు ఎలాగ ముఖ్యమంత్రి ఇక్కడ కాలేడు చంద్రబాబు దగ్గర కూర్చుని కనుక తను బీజేపీలో విలీనం అయిపోయి బీజేపీని గెలిపిస్తాడు ఉపయోగపడ్డాడు, బీజేపీతో విలీనం అయిపోయి బీజేపీ ముఖ్యమంత్రిగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రావడానికి పన్నాగమా, దానికి సూచిక పవన్ కళ్యాణ్ ఈయన మాట్లాడింది ఆయన క్లారిటీ
ఉమ్. ఉమ్. ఓకే. ఆయనే క్లారిటీ ఇవ్వాలంటారు.
అంతే.
ఓకే. ఓకే.